నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. విజయవాడ వాసులకి ఒక శుభవార్త చెప్పి ఈ వీడియో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ శుభవార్త ఏంటంటే, ప్రకాశం బ్యారేజ్కి వరద ప్రవాహం తగ్గుతోందట. 11.41 లక్షల క్యూసెక్కుల నుంచి ఇప్పుడు తాజాగా 11.33 లక్షల క్యూసెక్కులకి వరద ప్రవాహం పడిపోయిందట. అనూహ్యంగా 12 లక్షల వరకు చేరుతుంది. ఈ రాత్రికి 12 లక్షలు టచ్ అయ్యేటటువంటి ఛాన్స్ ఉంది. చరిత్రలోనే కని విని ఎరుగునటువంటి రికార్డు స్థాయిలో వరద రాబోతుంది అని అనుకున్నా కానివ్వండి, మరి విజయవాడ వాసుల అదృష్టమో ఆంధ్రప్రదేశ్ వాసుల అదృష్టమో తెలియదు, కానీ మొత్తానికైతే వరద ప్రవాహం అయితే అనూహ్యంగా తగ్గుతోందట. 11.41 లక్షల నుంచి 11.33 లక్షలకైతే తగ్గిందట. ఈరోజు నైట్కి రేపు ఉదయానికి పూర్తి స్థాయిలో ఇంకా పెద్ద ఎత్తున వరద ప్రవాహం తగ్గేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తుందట. ఇక ఇంతకు మించిన శుభవార్త ఏంటంటే, అసలు ఇంత వరద ప్రవాహానికి కారణమైనటువంటి అటు పాలేరు నదిలో కానివ్వండి, ఇటు మునేరులో కానివ్వండి, పూర్తి స్థాయిలో వరద ప్రవాహం తగ్గుముఖం పడుతోందట. చాలా చోట్ల కాజ్వేల మీదుగా ప్రవహించిన వరద ఇప్పుడు కాజ్వేల కిందగా ప్రవహించేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ నైట్కి ఇంకా పూర్తి స్థాయిలో వరద తగ్గుముఖం పట్టిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదంటూ కూడా మనకి రిపోర్ట్లు అయితే అందుతున్నాయి. ఇది ప్రధానమైనటువంటి శుభవార్త. ఇక విజయవాడ ప్రజలు ఊపిరి పీల్చుకోవచ్చు. అయితే ఈ పాపానికి, ఈ శాపానికి కారణం ఎవరు? ఈరోజు విజయవాడ ప్రాంత వాసులు అనుభవిస్తున్నటువంటి ఈ నరకానికి కారణం ఎవరు? ఎవరిని బాధ్యుల్ని చెయ్యాలి అనేటటువంటి అంశాల్ని నేను ఈ వీడియోలో క్లుప్తంగా సాక్ష్యాధారాలతో సహా వివరించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ పాపానికి, ఈ శాపానికి కారణం ఎవరో కూడా తెలుసుకునే ప్రయత్నం మీరు కూడా చేయండి. ఇక నేను అసలు వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్రతి వీడియోలాగానే యథావిధిగా ఒక ప్రశ్నను మీ ముందు ఉంచబోతున్నాను. ఈరోజు ప్రశ్న ఏంటంటే, విజయవాడ ప్రస్తుత పరిస్థితికి వరదలకి కారణం ఏమనుకుంటున్నారు? ఇది నా ప్రశ్న. దీనికి సంబంధించి ఆప్షన్స్ రూపంలో నేను సమాధానం కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆప్షన్ ఏ, మానవ తప్పిదాలే కారణం. ఆప్షన్ బి, లేదు ప్రకృతి ప్రకోపం మాత్రమే. ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అయిన ఆన్సర్ అనుకుంటున్నారో దాన్ని నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఈ రెండు కాకుండా మీ మనసులో వేరే అభిప్రాయాలు ఉన్నా సరే కుండ బద్దలు కొట్టినట్టుగా నాకు రాసి తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈ పాపానికి, ఈ శాపాలకి కారణం ఎవరు అని మనం భావించినప్పుడు పాలకులే అని చెప్పేసి నిరభ్యంతరంగా చెప్పుకోవచ్చు. అందులో కూడా గత ప్రభుత్వ పాలకులు 2019 నుంచి 2024 వరకు పరిపాలన చేసినటువంటి పాలకులే మేజర్ పాత్ర పోషించారు అని చెప్పడంలో తప్పేమీ లేదన్నమాట. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, నా దగ్గర రెండు స్పష్టమైనటువంటి ఉదాహరణలు అయితే ఉన్నాయి. నంబర్ 1, 2014లో కొత్తగా ఏర్పడేటువంటి రాష్ట్రంలో నూతన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు సర్కారు ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టును అయితే తెర మీదకు తీసుకొచ్చింది. అదేంటంటే storm water drain management system. ఇది విజయవాడ కోసం ప్రత్యేకంగా రూపొందించబడ్డటువంటి సిస్టమ్ అన్నమాట. ఇందుట్లో ఏం చేస్తారంటే L&T సంస్థ సహకారంతో ఎక్కడికక్కడ డ్రైనేజ్ వ్యవస్థను ఆధునీకరించడం. దీనికి కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలనైతే ఖర్చు పెట్టేందుకు సిద్ధమైపోయి ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకుంది. ఆధునికమైనటువంటి డ్రైనేజ్ సిస్టాన్ని ఏర్పాటు చేయాలి. దాంతోపాటుగా స్టామ్ వాటర్ అంటే వర్షపు నీరు, వరద నీరును కూడా కంట్రోల్ చేసే విధంగా, దాన్ని నివారించే విధంగా కొన్ని కాలువల్ని, కొన్ని వ్యవస్థలను ఏర్పాటు చేసి ఇటు మురుగునీరుతో పాటుగా ఇటు వరద నీరును కూడా మేనేజ్ చేసేటటువంటి సిస్టాన్ని ఏర్పాటు చేశారు. అదే storm water drain management system అన్నమాట. ఇది 2016లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది. ఎప్పుడూ వరదల వల్ల, వరద ప్రవాహాల వల్ల విజయవాడ నష్టపోతుంది కాబట్టి ఒక పక్క కృష్ణలంక ఇబ్బంది లేకుండా అక్కడ రిటైనింగ్ వాల్ నిర్మాణం, ఇంకో పక్క మిగిలిన ప్రాంతాల్లో ఈ యొక్క పరిస్థితులు లేకుండా ఉండటం కోసం డ్రైనేజ్ సిస్టమ్ తీసుకొచ్చింది. చంద్రబాబు నాయుడు సర్కార్ 2019లో దిగిపోయింది. 2016లో ప్రారంభిస్తే 19లో ప్రభుత్వమే మారిపోయింది. ప్రభుత్వం మారిపోయే సమయానికి 57% వరకు పనులు పూర్తయిపోయాయి. ఇక అక్కడి నుంచి కష్టాలు మొదలయ్యాయి. నూతన ప్రభుత్వం వచ్చింది, దీనికి నిధులు వదవు, ఉన్న నిధులు కూడా పూర్తిగా ఆపేసింది. ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి. 2020లో అయితే ఏకంగా కాంట్రాక్టరే చేతులు ఎత్తేసి మరీ వెళ్ళిపోయినట్టుగా అయితే సమాచారం ఉంది. 16లో ప్రారంభించారు, 19 కల్లా 57% గత ప్రభుత్వం పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డికి అప్పగించింది. ఇక్కడి నుంచి మిగిలినటువంటి శాతాన్ని పూర్తి చేయకుండా తాత్సారం చేసింది, దాన్ని పూర్తిగా పడకెక్కించింది. వాళ్ళు పెట్టింది మేమెందుకు చేయాలి అన్నట్టుగా. అక్కడి నుంచి ఈ శాపాలు పాపాలు మొదలైపోయాయి అన్నమాట. అదే సిస్టాన్ని కనుక కంటిన్యూ చేసినట్టయితే, అదే వ్యవస్థను కనుక పూర్తి చేసినట్టయితే దాదాపు 300 పైచిలకు 400 పైచిలకు కిలోమీటర్లకి దీన్ని అనుసంధానించి అనుకున్నారు. ఒక 150 కూడా కరెక్ట్గా పూర్తయిందో లేదో ప్రభుత్వం మారడంతో పూర్తిగా ఆగిపోయినటువంటి పరిస్థితి. అంటే 57% వరకు పూర్తి చేశారంటున్నారు. అది ఎన్ని కిలోమీటర్లు అనేది పూర్తి స్థాయిలో లెక్కలేవన్నమాట. అక్కడి నుంచి పూర్తి స్థాయిలో పూర్తి చేయకపోవటం వల్ల ఎప్పుడు వరదలు వచ్చినా సరే ఆ డ్రైనేజ్ వ్యవస్థ లొసుగులు, ఆ డ్రైనేజ్ వ్యవస్థలో ఇబ్బందులు, వరద నీటికైతే ప్రత్యేకమైన సదుపాయాల వ్యవస్థ లేకపోవటం వల్ల విజయవాడ నగరాన్ని ముంచెత్తుతున్న పరిస్థితి. సరే, గత 5 సంవత్సరాల్లో ఈ స్థాయిలో ఎప్పుడు వరదలు రాలేదు కాబట్టి, వర్షాల ప్రభావం లేదు కాబట్టి అంతగా విజయవాడ ప్రాంత వాసులు దీన్ని అనుభవించలేదు. కానీ ఇప్పుడు తాజాగా రికార్డు స్థాయిలో వర్షాలు వరదలు నమోదయ్యాయి కాబట్టి దాని ఎఫెక్ట్ అనేది ఇప్పుడు తెలుస్తుంది.
అదే వ్యవస్థని, అదే సిస్టాన్ని కొనసాగించి పనులు పూర్తి చేస్తుంటే ఈరోజు విజయవాడ నగరానికి ఈ పరిస్థితి వచ్చేదే కాదు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదనమాట. ఇది మొదటి పాపం, మొదటి శాపంగా మనం చెప్పుకోవచ్చు. ఇక రెండోది బుడమేరు. ఎస్, ఈరోజు విజయవాడలో ఈ పరిస్థితికి కారణం బుడమేరు అన్నమాట. బుడమేరు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక భవనాలు, అనేక ప్రాంతాలు పూర్తిగా నేట మునిగిపోయిన పరిస్థితి. ఒకసారి మీరు చూసినట్టయితే, పరిశీలించినట్లయితే మనకి నందమూరి నగర్ కానీ, సన్ సిటీ కాలనీ కానివ్వండి, న్యూ రాజరాజేశ్వరిపేట కానివ్వండి, అజిత్ సింగ్ నగర్ చాలా ఎక్కువ ఎఫెక్ట్ అయింది. ఆ తర్వాత భవానీపురం, విద్యాధరపురం, పాయకాపురం, అయోధ్య నగర్, మధురా నగర్, కనకదుర్గా కాలనీ, నున్న చుట్టుపక్కల ప్రాంతాలు, రామవరప్పాడు, ఇవన్నీ పూర్తిగా ఎఫెక్ట్ అయినటువంటి పరిస్థితి. కారణం బుడమేరు వల్ల, దాన్ని సరిగ్గా నిర్వహించకపోవటం వల్ల, దాన్ని పూర్తిగా ఆక్రమించడం వల్ల. గత 5 సంవత్సరాల్లో అనేక ఆక్రమణలు చోటు చేసుకుని దాన్ని పూర్తిగా కుంచుకుపోయేలా చేయటం వల్ల ఒక 37 కిలోమీటర్ల వరకు ప్రవహిస్తూ ఉంటుంది బుడమేరు. ఎక్కడో మైలవరం దగ్గర స్టార్ట్ అయితే వచ్చి కొల్లేటిలో కలుస్తుంది అనమాట. అచ్చంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఒక 11 కిలోమీటర్ల వరకు ఈ బుడమేరు ప్రవహించేటటువంటి పరివాహక ప్రాంతం ఉందన్నమాట. ఆ మెయిన్ కోర్ ఏరియాలోనే ఈ యొక్క ఆక్రమణలు ఎక్కువైపోయాయి. పూర్తిగా కుంచుకుపోయేలా చేశారు పాలకులు. ఆ చుట్టుపక్కల ప్రాంతాలను ఆక్రమించేశారు, లేఅవుట్లు వేశారు, ఫ్లాట్లుగా విభజించేశారు, చాలామందికి అమ్మేశారు, కోట్ల కొద్ది డబ్బును సొమ్ము చేసుకున్నారు. ఫలితం ఈరోజు విజయవాడ సిటీ అనుభవిస్తుంది. దీనికి సంబంధించి ఏదో గాలి మాటలు కాదు, ఒకసారి మీరు పేపర్లో వచ్చినటువంటి వార్తా కథనాలు ఒకసారి మనం చూసినట్లయితే అనేక వార్తా కథనాలు మనకు బోలెడు కనిపిస్తాయి. ఇక్కడ ఒకసారి మీరు ఈ క్లిప్ చూడండి. బుడమేరును అమ్మేశారు అనేది ఒక వార్త. న్యూ ఆర్ఆర్పేట అంటే న్యూ రాజరాజేశ్వరిపేటలో స్థలాలుగా మార్చి అమ్మకాలు, 50 లక్షలు విలువ చేసేటటువంటి భూమిని అమ్మేసిన వైసీపీ నేత, ప్లాట్లు కొని ఇళ్లు కట్టుకున్న అమాయకులు, కబ్జా స్థలంలో స్తంభాలు వేసిన విద్యుత్ అధికారులు అని చెప్పేసి కూడా ఫోటోలతో సహా ఇరిగేషన్ స్థానంలోనే నిర్మాణం చేసేసారన్నమాట. చాలా ఇరిగేషన్ స్థలాలు ఉన్నాయి ఆ బుడమేరు పరిసర ప్రాంతాల్లో, బోలెడు ఎకరాల కొద్ది ఇరిగేషన్ స్థలాలు ఉన్నాయి. వాటన్నింటినీ ఆక్రమించేసి మనం క్లియర్గా చూడొచ్చు ఇళ్ల నిర్మాణం కానివ్వండి, వైసీపీ నేత పూర్తి చేసినటువంటి బుడమేరు సరిహద్దు ప్రాంతం అని చెప్పేసి కూడా అక్కడ మనకు కనిపిస్తోంది. విద్యుత్ శాఖ చేసినటువంటి పని కూడా చాలా కనిపిస్తోంది. సో 50 లక్షలు విలువ చేసేటటువంటి భూమిని వైసీపీ నేత కబ్జా చేసి, బుడమేరుని కబ్జా చేసి ఆక్రమించుకొని ఇళ్లు కట్టేసి స్థలాలుగా మార్చేసి అమ్మేస్తే ఈ పరిస్థితి రాదా? ఇదే కాదు, ఇంకా బోలెడు ఉదాహరణలు. బుడమేరులో లేఅవుట్ వేశారు, సెంట్రల్ ఎమ్మెల్యే అనుచరుల బరితెగింపు అని చెప్పేసి మరొక వార్తా కథనం అనమాట. చదును చేసిన బుడమేరు ఆక్రమిత ప్రాంతం అంటూ కూడా మరో చోట ఉన్నటువంటి అంశాన్ని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఎక్కడిది? పాయకాపురం, మనం చెప్పుకున్న లిస్టులోనే ఉంది. పాయకాపురంలో అట అరెకరం పైగా స్థలం కబ్జా, ఆ స్థలం తమదేనంటూ వైసీపీ కార్పొరేటర్ భర్త దందా, ఆగమేఘాలపై చదును చేసి రోడ్డు వేస్తున్న వైనం, గజం 15,000 అంటూ బహిరంగంగా బేరం, ఆ స్థలం విలువ 3 కోట్ల పైచులకే పట్టించుకోని అధికారులు అంటూ కూడా దీంట్లో ఎమ్మెల్యే పాత్ర, ఎమ్మెల్సీల పాత్ర, కార్పొరేటర్ల పాత్ర, అందరి పాత్ర ఉంది. బుడమేరులో లేఅవుట్లు వేసి అమ్మేశారని చెప్పేసి కూడా మరొక వార్త. ఇంతకుముందు రాజరాజేశ్వరిపేటలో, ఇప్పుడు పాయకాపురంలో. ఇక ఆ తర్వాత మరో వార్త, బుడమేరును మింగేసిన జలగా, 2000 గజాల బుడమేరు స్థలాన్ని కబ్జా చేసిన వెల్లంపల్లి అనుచరుడు. ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మల్లాది విష్ణు, ఆయన కేటగిరీలో పోయింది. ఆ తర్వాత ఒక ఎమ్మెల్సీ కేటగిరీలో పోయింది. ఆ తర్వాత ఒక కార్పొరేటర్ కేటగిరీలో పోయింది. ఇప్పుడు ఏకంగా వెల్లంపల్లి అనుచరులు రంగంలోకి దిగారనమాట. మార్కెట్ రేటు 10 కోట్ల పైనే. సో అజిత్ సింగ్ నగర్ ఇది. ఈ రిపోర్ట్ అయిన వార్త ఎక్కడంటే అజిత్ సింగ్ నగర్. ఇక్కడ సర్వే నంబర్లు మార్చి మరీ కొట్టేశారు, నకిలీ డాక్యుమెంట్లు పుట్టించేశారు, అమ్మేశారు. 2000 గజాల బుడమేరు స్థలం అంటూ కబ్జాకు గురైనటువంటి స్థలం ఇరిగేషన్ స్థలం అని చెప్పేసి కూడా చాలా క్లియర్గా ఫోటోలో ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. కబ్జా చేసిన స్థలాన్ని మెరక చేసి 5 కోట్లకు బేరం, మామూళ్ల మొత్తంలో కన్నెత్తి చూడని ఇరిగేషన్ అధికారులు, నకిలీ పత్రాలు సృష్టించడంలో చక్రం తిప్పిన సర్వేయర్, జోగి రమేష్ భూ ఆక్రమణ కేసులోని సర్వేయరే అంటూ కూడా ఇక్కడ ఆ సర్వేయర్ ఎవరో ఏంటో కూడా వివరాలు నర్మగర్భంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. వెల్లంపల్లి అండతో ఇదంతా జరిగిందని చెప్పేసి రిపోర్ట్ అయిన వార్త. ఈ రకంగా ఇరిగేషన్ స్థలాలు, ఆ స్థలాలు, ఈ స్థలాలు మొత్తం కొట్టేస్తుంటే బుడమేరు కుంచుకుపోతే ఈరోజు ఈ పరిస్థితి రాకేమవుద్ది? అంతేకాదు ఇంకా బోలెడున్నాయి. బుడమేరు ప్రాంతాన్ని దోచుకున్న వైసీపీ ప్రభుత్వం, బోండా ఉమా కూడా అక్కడికి వెళ్ళి పరిశీలించారు. యథేచ్ఛగా ఆక్రమణలు అంటూ మరొక వార్త, చోద్యం చూస్తున్న అధికారులు, బుడమేరు వెంట అక్రమ నిర్మాణాలు అంటూ కూడా సత్యనారాయణపురం నుంచి ఈ యొక్క వార్త రిపీట్ అయిందన్నమాట. రోడ్డు పక్కన వెలిసినటువంటి ఆక్రమణ అంటూ కూడా ఆ వార్తాపత్రిక ఇచ్చినటువంటి కథనం. ఇక బుడమేరులో భూచోళ్ళు అంటూ కూడా మరొక కథనం. కబ్జాల చెరలో సహజ సిద్ధ డ్రైన్, నేతల అండతో కోట్లలో వ్యాపారం అంటూ కూడా సన్ సిటీ కాలనీ, పాయకాపురం చూసాం, అజిత్ సింగ్ నగర్ చూసాం, న్యూ ఆర్ఆర్పేట చూసాం, ఇప్పుడు సన్ సిటీ కాలనీ వరకు వచ్చామన్నమాట. సన్ సిటీ కాలనీలో ఇరిగేషన్ స్థలం అని అధికారులు బోర్డు ఉంచిన ప్రాంతం పక్కనే ఒక భవనం. వాళ్ళు బోర్డు ఉంచారు, వీళ్ళు పక్కనే కట్టేశారు. కొన్నాళ్ళకి బోర్డు కూడా పోతుంది, ఆ తర్వాత దాన్ని కూడా ఆక్రమించేస్తారు, అమ్మేస్తారు. వర్షం వస్తే వరదొస్తే ఆ యొక్క నీరు ఎక్కడికి పోవడానికి అవకాశం ఉండదు, ప్రజల్ని ముంచెత్తుతుంది. ఇక కట్టంతా కబ్జా అంటూ మరొక వైకాపా నేతల అండదండలతోని ఇదంతా బుడమేరు పక్కన యథేచ్ఛగా ఆక్రమణలు, భారీ నిర్మాణాలు అంటూ కూడా సింగనగర్ వంతెన పైనుంచి పైపుల రోడ్డు వరకు బుడమేరు కాలువకు పక్కనున్న కట్ట మొత్తం ఆక్రమించేశారు. సింగనగర్ వంతెన నుంచి పైపుల కాలనీ వరకు పూర్తిగా ఆక్రమించేశారట కట్టంతా.
మరి వరద రాకుండా ఏ విధంగా ఉంటుంది? ఇదంతా గత పాలకుల యొక్క పాపాలు. 5 కోట్ల విలువైన భూమి హాంఫట్ ఒక ప్రజాప్రతినిధి కనుసన్నల్లో రియల్ దందా, దొంగ సర్వే నంబర్లో నకిలీ పట్టాలతో విక్రయం. విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేట JNNURM అపార్ట్మెంట్ల సమీపంలో వైకాపా నేతలు వేస్తున్న ప్లాట్లంటూ కూడా ఒక ఫోటో. ఇందిరానాయక్ నగర్ రామచంద్రరావు వీధి చివర్లో చదును చేశారు ఎలా అంటూ కూడా మరొక ఫోటో. ఇక్కడ చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. దొంగ సర్వే నంబరు, నకిలీ పట్టాలతో విక్రయం, ఒక ప్రజాప్రతినిధి కనుసన్నలో రియల్ దందా అంటూ కూడా ఇచ్చేటువంటి వార్తను మనం చూడొచ్చు. బుడమేరు ఆక్రమణల జోరు, యథేచ్ఛగా సాగుతున్నటువంటి నిర్మాణాలంటూ కూడా న్యూ రాజరాజేశ్వరిపేట ప్రాంతంలో ఏ విధంగా కొత్త నిర్మాణాలు చేపట్టారు, నందమూరి నగర్ పరిసర ప్రాంతాల్లో ఏ విధంగా చదువును చేశారు. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఈ పేర్లన్నీ ఉన్నాయి. ఆ బుడమేరు పరిసర ప్రాంతాల్లో ఏ ఏ ప్రాంతాలు ఉన్నాయి ఏంటి అనేది చెప్పాం కదా. బహుశా దాదాపుగా మొత్తం పేర్లు వచ్చేసాయి. ఆయా ప్రాంతాల పేర్లు ఎక్కడ ఒక్క చోట కూడా వదిలిపెట్టకుండా మొత్తాన్ని ఆక్రమించేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఖాళీ జాగా వేసై పాగా, బుడమేరు వాగులో ఎకరం కబ్జా, ఆపై ప్లాట్లు వేసి అమ్మకం, ఎమ్మెల్యే అండతో ప్రజాప్రతినిధుల బరితెగింపు అంటూ కూడా చాలా క్లియర్గా ఇచ్చేటువంటి ప్రయత్నం. ముద్దునిద్రలో ఇరిగేషన్ రెవెన్యూ శాఖ అంటూ కూడా. సో ఇవన్నీ చూస్తుంటే ఆ పాపాలెవరివో, ఆ శాపాలెవరివో, ఎవరి వల్ల ఈరోజు ప్రజలు అనుభవిస్తున్నారో మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఒక పక్క గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థల్ని ధ్వంసం చేస్తూ, తీసుకొచ్చినటువంటి ప్రాజెక్టుల్ని నీరుగార్చేస్తూ, సగం పూర్తయిన ప్రాజెక్టులను అలా అర్ధాంతరంగా వదిలేయటం వల్ల ఆ యొక్క వరద నీరు ఏ విధంగా వెళ్ళాలి అనేటటువంటి అవకాశం లేక ముంచెత్తిన పరిస్థితి. ఇంకో పక్క సహజ సిద్ధ డ్రైన్గా ఉన్నటువంటి బుడమేరును కూడా ఆక్రమించేసి పూర్తిగా కబ్జాలు చేసేసి, పూర్తిగా ఆక్రమించేసి మొత్తం పూర్తి చేసి కుంచుకుపోయేలా చేయటం వల్ల ఇంకో పక్క ఆ నీరు ఎటుపోవాలో తెలియక పోటెత్తినటువంటి వరద ఇళ్ల మీద పడుతుంది, కాలనీల మీద పడుతుంది, నగరాల మీద పడిపోయింది. పూర్తిగా విజయవాడలో కొంత ప్రాంతం, మెయిన్ ప్రాంతాన్ని ఆక్రమించేసిన పరిస్థితి. వరద నీటిలో ఆ ప్రాంతాలన్నీ ఉన్నటువంటి పరిస్థితి. దాదాపు 2 లక్షల పైచిలుకు జనాభా ఈరోజు ఇబ్బందులు పడుతున్నారంటే ఈ పాపాలు, ఈ శాపాలే కారణం. ఇంతకన్నా వివరాలు కావాలా? ఇంతకన్నా సాక్ష్యాలు కావాలా? అవసరం లేదు. ఒక హైడ్రా తరహాలోనే విజయవాడ నగరానికి కూడా మరొక హైడ్రా లాంటి వ్యవస్థ కావాలి. ఈరోజు బుడమేరును ఎవరైతే ఆక్రమించారో ఆ ఆక్రమణలు పూర్తిగా తీసేయాలి, తొలగించేయాలి. అవసరమైతే దాన్ని ఆధునీకరించాలి, సుందరీకరణ చేయాలి. అప్పుడు మాత్రమే ఇలాంటి పరిస్థితుల నుంచి విజయవాడ నగరం గట్టెక్కగలుగుతుంది. ఇక్కడ హైడ్రా తరహాలో ఒక వ్యవస్థ అక్కడ కూడా కావాలి. ఇక్కడ రంగనాథ్ తరహాలో అక్కడ కూడా ఒక అధికారిని పెట్టాలి. పూర్తిగా ఎక్కడికక్కడ బుల్డోజర్లతో ఏదైతే ఆక్రమణ ఉందో దాన్ని మొత్తాన్ని తొలగించినప్పుడు మాత్రమే ఈ వరద ప్రవాహం అనేది సక్రమంగా సాగుతుంది. లేదంటే ఊళ్ళ మీద పడిపోతుంది, కాలనీల మీద పడిపోతుంది, ప్రజల్ని ముంచెత్తటం అయితే ఖాయం. నూతన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మేల్కోవాల్సినటువంటి తరుణం. అదృష్టం మొదట్లోనే, మొదటి 3 నెలల్లోనే ఇలాంటి పరిస్థితి వచ్చింది కాబట్టి మీకు చాలా సమయం ఉంది, అద్భుతంగా చేయడానికి అవకాశం కూడా ఉంది. కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకొని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని విజయవాడని ఇలాంటి ఉత్పాతాల నుంచి గట్టెక్కించాల్సిన బాధ్యత అయితే కూటమి ప్రభుత్వం మీద ఉంది. వాళ్ళు నెరవేర్చాలని అయితే మనం కోరుకుందాం. ఇది ఈ వీడియో యొక్క సారాంశం. ఇందులో పాయింట్లు మీకు నచ్చినట్లయితే, మీరు కూడా ఇది వాస్తవం అని నమ్ముతున్నట్టయితే నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.